Hi hi Kavi, welcome welcome to my live Kavi. Thank you thank you. నా లైవ్కి వచ్చి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. తిన్నావా? తిన్నావా కవి? నువ్వు తిన్నావా? ఏముంది, రసమును ఆలుగడ్డ ఫ్రై. ఏం కవి ఇంకా సంగతులు? తిన్నావా నువ్వు? తిన్నావా? అది పొరపాటు నీళ్ళ దగ్గర వచ్చింది. అది ఎలా వెళ్ళిద్ది కూడా నాకు తెలియదు. ఎందుకు కవి బాధపడకు, అదే వచ్చిద్దిలే, బాధపడకు. బాధపడి మనం చేసేది ఏముంది? హాయ్ హాయ్ రాఫియా, రాఫియా ఖాయి ఖానా? రాఫియా ఖాయి ఖానా? మనిషి బొమ్మను నొక్కు ఖాళీ డబ్బాని ఫస్ట్ వస్తుంది. అది నొక్కు గంతే అన్న పోతుంది. అంతే ఉంటుంది అది. हाँ, क्या सल्ला पकाई? क्या सल्ला पकाई राफिया?
అయ్యో, కింద సింబల్స్ రాలేదు. హాయ్ హాయ్ మౌని గారు, welcome welcome to my live. Thank you అండి, లైవ్ సపోర్ట్ చేసినందుకు thank you thank you అండి మౌని గారు. బాగున్నారా? తిన్నారా? తిన్నారా మౌని గారు? ఏం కర్రీ చేశారు? గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అండి. Like thank you thank you అండి. నా సింబల్స్ వచ్చాయా? సింబల్స్ ఏమి రాలేదు కవి, ఒక గ్రీన్ స్క్రీన్ డన్ అని వస్తుంది అంతే. సింబల్స్ ఏమి రావట్లా. మీ ఫొటోస్ వచ్చాయా? రాలేదు రాలేదు, ఏం రావట్లా. తిన్నాం సుబాని గారు. ఓకే ఓకే, ఏం కర్రీ చేశారండి మౌని గారు? డన్ మీద నొక్కు. మీరు భోజనం? నేను తిన్నానండి మౌని గారు, తినే లైవ్ పెట్టాను. ఖాళీ ఫోటో డబ్బాలాగా వస్తుంది పోతాను. అవును వస్తుంది, ఉంది ఖాళీ డబ్బాల మనిషి ఫోటో ఉంది. Thank you thank you అండి మౌని గారు, thank you అండి. Thank you thank you అండి మౌని గారు, thank you.
నలుగురున్నారు హైడ్లో. హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి. Comment comment comment. Screen pi double tap చేయండి, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అన్నో మనిషి ఫోటో నొక్కి కింద దాని సింబల్ నొక్కి నీ ఫోటో స్టార్టింగ్కి ఖాళీగా డబ్బా షేప్ ఉంటుంది, దాన్ని నొక్కు పోతుంది. సుబానీ గారు మీరు గ్రీన్లో ఇరుక్కొని పోయారండి. అవునండి అవునండి, ఇరుక్కున్నాను. అది పో అది పోవట్లా గ్రీన్. ఇద్దరున్నారు హైడ్లో. హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి. స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి friends. Please support support support. పెద్ద సమస్య వచ్చింది సుబానీ గారు. అవునండి, ఇది పోవట్లేదు గ్రీన్. అది పొరపాటున నేను లైవ్ పెట్టినాక పొరపాటున చేయి తగిలింది, అది వచ్చేసింది గ్రీన్. హాయ్ హాయ్ అండి శాలిని గారు. Hi hi, welcome to my live. Thank you thank you అండి శాలిని గారు. లైవ్కి వచ్చినందుకు thank you, like ఇచ్చినందుకు thank you. తిన్నారా శాలిని గారు? లైవ్ క్లోజ్ చేయి ఉన్నా మళ్ళీ పెట్టు. క్లోజ్ చేయి, ఓకే.